నాలుగో వచనం. యోహాను సువార్త పదకొండో అధ్యాయము నాలుగో వచనం. ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు గాని దేవుని కుమారుడు దానివల్ల మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చి ఉన్నది. ఇదేంటంటే యేసు ప్రభు వారు సువార్త ప్రకటిస్తున్నప్పుడు బేతనియా అనే గ్రామానికి వెళ్తూ ఉంటారు. ఆ గ్రామంలో మరియా, మార్త, లాజర్ అనే వాళ్ళ కుటుంబానికి ఎక్కువ సందర్శిస్తారు. ఎందుకంటే వారు యేసు ప్రభుని ఆహ్వానిస్తారు. అయితే యేసు ప్రభు వారు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తారు. అయితే ఏమైంది, ఒకసారి యేసు ప్రభు వారు వేరే చోట వేరే ఊర్లో ఉంటారు. వేరే ఊర్లో ఉన్నప్పుడు వారికి ఒక వార్త వచ్చింది. ఏమనంటే లాజరు రోగిగా రోగి అంటే అనారోగ్యం వచ్చి ఉన్నాడు, పడి ఉన్నాడు అని దేవునికి వార్త వచ్చింది. వార్త వచ్చినప్పుడు అయితే అప్పుడు అప్పుడు ఆ మాట యేసు ప్రభువారు మాట్లాడతారు. ఏమనంటే ఈ వ్యాధి ఎందుకు వచ్చిందంటే మరణాని కోసం కాదు, అతడు మరణించాలని ఈ వ్యాధి రాలేదు. ఈ వ్యాధి వల్ల, ఈ రోగం వల్ల దేవుడు దేవుని యొక్క కుమారుడు మహిమపరచబడాలి, అలాగే దేవుడు మహిమపరచబడాలి అని మాట్లాడుతున్నాడు. అయితే పోయిన నెల మనము గ్రహించాము, దేవుని కుమారుడు అంటే ఆదాము దేవుని యొక్క కుమారుడు ఏ విధంగా మహిమపరచబడ్డాడో మనము చూసాము. ఎట్లాగా దేవుడు ఏ విధంగా చేశాడు, ముందు ఏర్పరచుకున్నాడు. ఏర్పరచడంలో మన ఏం చేశాడు, పరిశుద్ధంగా చేశాడు, నిర్దోషంగా చేశాడు, తన కుమారులుగా స్వీకరించుకున్నాడు. తర్వాత ఏర్పరచుకున్న తర్వాత ఆయన మనల్ని పిలిచాడు. ఎందు నిమిత్తం పిలిచాడు? అనేకుల్ని మనుషుల పట్టు జాలలుగా చేశాడు. అనేకులకు దేవుని సువార్తను ప్రకటించే రీతిగా మనల్ని చేశాడు. ఆత్మతో సత్యముతో మనం ఆయన ఆరాధించడానికి, మనము ఆయనతో స్నేహంగా కలిగి ఉండటానికి మనల్ని పిలిచాడు. ఇది పిలుపులో మనం గ్రహించాం. తర్వాత ఆయన నీతిమంతులుగా చేశారు. నీతి అయితే అప్పుడు పాతకాలంలో నీతిమంతులుగా ఉన్నవారు దేవుణ్ణి వెతకలేకపోయారు. వాళ్ళ స్వనీతి, దేవుని యొక్క నీతి వాళ్ళకి లేదు. కానీ ఎప్పుడైతే దేవుడి యొక్క నీతి మనం అనుగ్రహించబడి ఉన్నదో మనం ఏం చేసామో, దేవుణ్ణి వెతకడం స్టార్ట్ చేసాం. ఎప్పుడైతే ఎంత ఎక్కువ మనం దేవుణ్ణి తెలుసుకుంటామో అంత ఎక్కువగా దేవుడు మనకి ప్రత్యక్షం అవుతాడని మనము గ్రహించాం. తర్వాత దేవుడు మన ఏం చేశాడు, మహిమపరిచాడు. ఎలా మహిమపరిచాడు? బలా నమ్మకమైన మంచి దాసుడా, నాతో పాటు నువ్వు సంతోషంగా విందులో పాల్గొను అని అంటాడు. అలాగే యెషయా అరవై పదిహేను అధ్యాయంలో నిన్ను బహుతరములకు శోభాతిశయముగా, శాశ్వత శోభాతిశయముగా, బహుతరములకు సంతోష సంతోషకారణంగా చేస్తానంటాడు. అంటే తరతరాలు నిన్ను ఎవరైతే జ్ఞాపకం చేసుకుంటారో వారు నిన్ను సంతోషంగా జ్ఞాపకం చేసుకుంటారని అక్కడ దేవుడు మాట్లాడాడు. సో మనము దేవుని కుమారుడు అంటే మనం ఏ విధంగా మహిమపరచబడ్డామో మనం అక్కడ చూసాము. తర్వాత ఏమనుండిద్ది, దేవుడు మహిమపరచబడాలి. ఎలా దేవుడు మహిమ పర మహిమను పొందుకుంటాడు, మహిమపరచబడతాడంటే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం.
దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. అంటే దేవుడు ఏమంటున్నా ఏమంటున్నాడంటే ఎంత కఠినమైన శ్రమ వచ్చినా సరే, ఎంత బాధ వచ్చినా సరే, ఎంత కీడు వచ్చినా సరే, ఆ కీడంతటిని మేలుగా మార్చినప్పుడు దేవునికి మహిమ వచ్చింది అని దేవుడు అక్కడ తెలియజేస్తున్నాడు. అయితే ఇక్కడ మనం గమనిస్తే లాజర్ జీవితంలో ఏం అంత శ్రమను వారు అనుభవించారు అని మనం అక్కడ చూసుకుంటే దేవునికి వార్త వచ్చింది కదా, ఇలా లాజరు బా ఇలా బాధపడుతున్నాడని, రోగిగా ఉన్నాడని. అప్పుడు దేవుడు ఏం చేశాడు? ఐదో వచనం చూడండి, ఆరో వచనం. అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటనే ఇంకా రెండు దినములు నిలిచెను. అంటే లాజర్ ఎవరు? దేవుని ప్రేమ, దేవుడు లాజర్ని ప్రేమిస్తున్నాడు. మనకి మనం ఎవరైతే మనం ప్రేమించామో వారు బాధపడుతున్నప్పుడు, లేకపోతే వారు శ్రమలో ఉన్నప్పుడు, వారు అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్నప్పుడు మనం ఏం చేస్తాము? వెంటనే వాళ్ళని చూస్తాం, మన పనులన్నీ పక్కన పెట్టుకొని వాళ్ళని చూడడానికి వెళ్తాము. కానీ ఇక్కడ ఏమని చెప్తున్నాడు? లాజర్ని ఎవరు ప్రేమించారు? యేసు ప్రభు వారు ప్రేమించారు. ప్రేమించారని చెప్పిన అయినా సరే దేవుడు ఏం చేశాడు? రెండు రోజులు లేటుగా వెళ్ళాడు. రెండు రోజులు అక్కడే ఉన్నాడు. అంటే ఆయన ఏ ప్రాంతంలో ఉన్నారో ఆ ప్రాంతంలో నిలిచిపోయారు, అక్కడే ఉన్నారు, ఎక్కడికి వెళ్ళలేదు. తర్వాత ఆ కింద చూడండి పద్నాలుగు వచనంలో, యేసు లాజరు చనిపోయెను, మీరు నమ్మునట్లు నేను ఇక్కడ ఉండలేదని మీ నిమిత్తము సంతోషించుచున్నాను, అయినను అతని యొద్దకు మనం వెళ్ళుదామని రండని స్పష్టముగా వారితో చెప్పెను. అంటే తర్వాత లాజరు చనిపోయిన తర్వాత అప్పుడు అంటున్నారు శిష్యులతో యేసు ప్రభు వారు, లాజరు చనిపోయాడు, మనం వెళ్ళి లాజర్ని లేపుదాము రండి అని యేసు ప్రభు వారు శిష్యులతో చెప్తారు. రెండు రోజుల తర్వాత లాజరు చనిపోయారు. మనకి కింద వచనంలో మనం చూసుకుంటే పదిహేడో వచనంలో వాళ్ళు బయలుదేరి వస్తారు. ఎక్కడికి? బేతనియాకి వస్తారు యేసు ప్రభు వారు. యేసు వచ్చి అది వరకు అతడు నాలుగు దినములు సమాధిలో ఉండెనని తెలుసుకున్నాను. అంటే యేసు ప్రభు వారు ముందు అతడు రోగిగా ఉన్నాడని రెండు రోజులు లేట్ చేశారు. సో చనిపోయాడని తెలిసి వారు ఊర్లను ప్రయాణం అయ్యారు. వారు ప్రయాణం అయ్యి ఈ లాజరు ఉన్న ఊరు బేతనియాకి వచ్చేపాటికి ఎన్ని రోజులైంది? నాలుగు రోజులైంది. అంటే దేవుడు ఇప్పుడు ఎన్ని రోజులు లేటుగా వచ్చారు? ఆరు రోజులు లేటుగా వచ్చారు. దీని అర్థం ఏంటంటే, అంటే యేసు ప్రభు ఇప్పుడు ఏడో రోజు వచ్చారు. ఏంటి దేవుడు ఏం మాట్లాడుతున్నాడు మనతో, ఏం సందేశం ఇస్తున్నాడు అని అంటే మనం చూసుకుంటే దేవుడు ఆది కాండంలో మొదటి అధ్యాయంలో ఏమని ఉండిద్ది? సృష్టిని మొత్తం సమస్తాన్ని దేవుడు ఆరు రోజుల్లో చేశారు. ఆరు రోజుల్లో చేసి ఏడో రోజున ఆయన ఏం చేశాడు? విశ్రమించాడు. ఏం పని చేయాల. యూదులు కూడా ఏడో రోజున ఏం చేస్తారు? విశ్రాంతి దినంగా ప్రకటిస్తారు.
వాళ్ళు ఉపవాసం ఉంటారు, గేదెలకు కానీ పశువులకు కానీ ఏమి నీళ్లు పెట్టరు, ఏమి చేయరు. అంటే వారు మనిషి యొక్క క్రియ అక్కడ ఏమి జరగదు. ఏడవ రోజున ఆరు రోజుల వరకు మనిషి యొక్క క్రియ ఉండిద్ది. మనిషి యొక్క చేతి పనులు వాళ్ళకి ఇష్టం వచ్చిన పనులన్నీ చేస్తారు. కానీ ఏడో రోజున మాత్రం ఏమి చేయరు. ఇక్కడ మనం గమనిస్తే లాజర్ దగ్గరికి యేసు ప్రభు వారు ఆరు రోజులు లేటుగా వచ్చారు. అంటే ఈ ఆరు రోజులు ఏమవుతుంది? మనిషి యొక్క క్రియ అంటే మన యొక్క ఆలోచనల ద్వారా, మన యొక్క క్రియల ద్వారా ఆ మనిషిని మనం బ్రతికించుకోవాలని మన స్వప మన ప్రయత్నాలు మనం చేస్తాము. ఎప్పుడైతే మన ప్రయత్నము నశించిద్దో, ఎప్పుడైతే మన ప్రయత్నాలన్నీ ఆపేస్తామో అప్పుడు దేవుని యొక్క పునాది దాని మీద వేయబడింది. యేసు ప్రభువారు ఎప్పుడు వచ్చారు? ఏడవ రోజున వచ్చారు. అంటే విశ్రాంతి దినము. నీ యొక్క క్రియ ఎప్పుడు నీ క్రియలు నశించిపోవాలి, నీ ఆలోచనలు ఆపేసేయాలి. అంటే నీకు వచ్చిన వ్యాధిలో కానీ, నీకు వచ్చిన శ్రమలో కానీ నువ్వు ఎప్పుడైతే ఆలోచించడం ఆపేసి నీ క్రియలు ఎప్పుడైతే ఆపేస్తావో అప్పుడు దేవుడి యొక్క పునాది, దేవుని యొక్క కార్యం యొక్క పునాది అక్కడ వేయబడిద్ది అని దేవుడు అక్కడ మనకి తెలియజేస్తున్నాడు. పౌలు ఏమని అంటాడు? నాకు ఒక ముళ్ళుంది, నాకు ఒక బాధ ఉంది, నేను దేవునికి మొర్ర పెట్టుకున్నాను. మొర్ర పెట్టినప్పుడు ఆయన ఏమంటాడు? నా కృప నీకు చాలు, బలహీనతలో నా యొక్క శక్తి పరిపూర్ణమవుతుంది అంటాడు. అంటే ఎప్పుడైతే బలహీనంగా ఉంటావో అప్పుడు నేను నిన్ను బలవంతుడిగా చేస్తానంటాడు. అంటే మనం బలహీనంగా ఉన్నప్పుడు ఏమైనా పని చేస్తామా? ఏ పని చేయలేము, అసలు అటు వెళ్ళాలన్నా వెళ్ళలేము, ఏం చేయలేము. కానీ ఎప్పుడైతే మనం బలహీనంగా ఉంటామో, మన శక్తి మొత్తం నశించిద్దో, మన క్రియలన్నీ నశించిపోతాయో అప్పుడు దేవుని యొక్క శక్తి మనలో ఏమైంది? పరిపూర్ణమైంది. అట్లాగే లాజర్ యొక్క జీవితంలో కూడా దేవుడు అదే విధంగా చేశాడు. లాజర్ యొక్క తన యొక్క సహోదరుల విషయంలో కానీ వాళ్ళందరూ కూడా ఎన్నో క్రియలు చేయాలని, అతను బ్రతికించాలని ఎన్నో కార్యాలు చేస్తారు. కానీ వారి కార్యాలన్నీ నశించిపోయినాయి. అతడు సమాధిలో పెట్టబడ్డాడు. ఎప్పుడైతే సమాధిలో పెట్టబడ్డాడో క్రియలన్నీ, మనిషి యొక్క కార్యములన్నీ, మనిషి యొక్క చేతి పనులన్నీ ఆగిపోయినాయి. దేవుని యొక్క దేవుడు ఏడో రోజు వచ్చాడు. అంటే ఆయన ఏం చేశాడు? దేవుడు తన యొక్క పునాది వేశాడు. మనం కూడా ఏం చేయాలి? మన యొక్క క్రియలన్నీ ఆపేసేయాలి. కానీ మనకి ఇక్కడ సందేహం రావచ్చు, లాజరు రెండు రోజుల తర్వాత చనిపోయాడు. ఒక వ్యక్తి చనిపోతే నాలుగు నిమిషాల లోపు అంటే వెంటనే బ్రెయిన్ డెడ్ అవ్వదు. ఏం చేస్తారు? మనిషికి కరెంట్ షాక్ ఇచ్చి బ్రతికించడం ఏదో ఒకటి చేస్తారు. కానీ ఇతను చనిపోయి ఆల్రెడీ పెట్టేశారు. పెట్టేసినప్పుడు రెండు రోజుల తర్వాత యేసు ప్రభు వారు వెంటనే రావాలి కదా, ఎందుకు మళ్ళా నాలుగు రోజులు లేటుగా వచ్చారు? అవును కదా, ఈ రోజు నేను చనిపోయాను, చనిపోతే యేసు ప్రభువా నన్ను వచ్చి బ్రతికించాలి. నేను చనిపోయిన ఒక గంటకు రెండు గంటలకు ఈ రోజే వచ్చి రావాలి. నా క్రియలనే నశించిపోయినాయి, నా తల్లిదండ్రులు నన్ను బ్రతికించాలని ఆశలన్నీ వారు ఇంకా వదిలేసుకున్నారు. వదిలేసుకున్నప్పుడు యేసు ప్రభువారు ఈ రోజే వచ్చి బ్రతి బ్రతికించాలి కదా, నాలుగు రోజుల తర్వాత ఎందుకు రావాలి అని అంటే దేవుడు ఏం మాట్లాడుతున్నారంటే అక్కడ చూడండి పన్నెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం, పన్నెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. అంటే గోధుమ గింజ ఏమవ్వాలి? భూమిలో పడి చచ్చిపోవాలి. గింజ గింజగానే ఉంటే దానికి ఏం రాదు? జీవం రాదు, బ్రతుకు దానికి ఉండదు. గింజ ఏమవ్వాలి? విడిపోవాలి. గింజ ఏమవ్వాలి? చచ్చిపోతే ఆ కింద నుండి ఏమొచ్చిద్ది? వేరు వచ్చిద్ది. వేరు తర్వాతే మొలకొచ్చిద్ది. సో ఈ సమాధిలో నాలుగు రోజులున్నప్పుడు ఒక కార్యం జరిగింది. ఏంటి ఆ కార్యం మనం మనం చూసుకుంటే లే లేవీకాండము పంతొమ్మిదో అధ్యాయము లేవీకాండము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. లేవీకాండము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
నాలుగో సంవత్సరమున వాటి ఫలములన్నీయు యెహోవాకు ప్రతిష్ఠితమైన స్తుతియాగ ద్రవ్యములగును.
నాలుగో సంవత్సరంన వాటి ఫలములన్నీ యెహోవాకు ప్రతిష్ఠితమైన స్తుతియాగ ద్రవ్యములగును.
ఐదవ సంవత్సరమున వాటి ఫలములను తినవచ్చును.
ఐదవ సంవత్సరమున వాటి ఫలములను తినవచ్చును.
నేను మీ దేవుడైన యెహోవాను.
ఓకే, చాలండి. అంటే దేవుడు ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడంటే, ఇజ్రాయెల్ ప్రజలు కానాన్ దేశానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత దేవుడు వారికి ఆజ్ఞాపిస్తున్నారు, మీరు చెట్లు వేసి నాటారు, అయితే మూడు సంవత్సరాల దాకా మీరు దాని ఫలాలు తినకూడదు, ఎందుకంటే అవన్నీ అపవిత్రమైనవి. అంటే ఇజ్రాయెల్ వారి భాషలో అపవిత్రం అంటే సున్నతి చేయబడనివి అని దాని అర్థం. అయితే మూడు సంవత్సరాల వరకు ఆ ఫలాలన్నీ అపవిత్రంగా ఉంటాయి. నాలుగవ సంవత్సరంన మీరేం చేయాలి? స్తుతించాలి. దేవుణ్ణి ఎప్పుడైతే స్తుతిస్తామో అప్పుడేమైంది? ఆ యొక్క ఫలము పరిశుద్ధంగా మార్చబడిద్ది, దేవునికి ప్రతిష్టంగా మార్చబడిద్ది, దేవుని అది పరిశుద్ధంగా మార్చబడిద్ది. ఐదవ సంవత్సరమున మీరు దాని ఫలాన్ని మీరు తినొచ్చు. తినటం మాత్రమే కాదు, ఆ ఫలము యొక్క పంట అభివృద్ధి చెందిద్దని దేవుడు అక్కడ మాట్లాడుతున్నాడు. ఏంటి దీని అర్థము అని అంటే, మూడు సంవత్సరాలు మూడు మూడు సంవత్సరాల ఫలం ఏమైంది? అపవిత్రంగా ఉండిద్ది అంటున్నాడు. మనం కొత్త నిబంధనలో మనం చూసుకుంటే మూడు రోజులు యేసు ప్రభు వారు మరణించి శిలువ మరణం పొంది సమాధి చేయబడి లేపబడ్డాడు, పునరుద్ధానుడయ్యాడు. అంటే దాని అర్థం ఏంటి? ఎవరైతే క్రీస్తునికి వచ్చారో, దేవుని అంగీకరిస్తున్నారో, దేవుని వైపు చూసి నా పాపములన్నీ ఆయన ముందు మనము ఒప్పుకొని మనము ఆయన యొక్క నీతిని మనం పొందుకుంటామో అప్పుడు మనం ఏమవుతాము? నీతిమంతులు అవుతాం. ఇది ఈ మూడు రోజుల్లో జరిగే కార్యక్రమం. అంటే యేసు ప్రభువారు ఆ మూడు రోజుల్లో జరిగిన కార్యాన్ని మనం ఫస్ట్ ఏం చేయాలి? అనుభవించాలి. మన పాపంలోని మనం ఒప్పుకోవాలి. ఇది ఎప్పుడన్నా ఇదంతా మన లోపల జరిగేది, బయటికి వ్యక్తుల ముందు కనిపించేది కాదు. విత్తనముకి వేరు లోపలుండిద్ది.
అవును కదా? బయట కనిపించదా? వేరు కనిపించదు. సో ఈ కార్యక్రమం, ఈ ప్రణంతా ఏమవ్వాలి? లోపల జరగాలి. మన హృదయంలో జరిగే కార్యం అది. మన పాపాలన్నీ మనం ఒప్పుకోవాలి. మనం చేసిన తప్పులు పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఏమేమి జ్ఞాపకం చేస్తున్నాడో అవన్నీ మనం ఎప్పుడైతే ఒప్పుకోవడం స్టార్ట్ చేస్తామో దేవుడు ఏం చేస్తాడు? తన పరిశుద్ధమైన రక్తంతో మనల్ని కడిగి ఆయన మన నీతిని అప్పుడు మనకి అనుగ్రహిస్తాడు. సో నీతిని మనం అప్పుడు నీతిమంతులు అవుతాం. కానీ నాలుగో సంవత్సరం ఏమవ్వాలి? స్తుతియాగం చేయాలి. ఎప్పుడైతే మనము స్తుతించటం చేస్తామో, దేవునికి స్తుతించడం మనం ప్రారంభిస్తామో, అప్పటికి అప్పుడేమవుతాం? మనము పరిశుద్ధంగా మార్చబడతాము. మన ఆలోచనలో పరిశుద్ధత వచ్చింది మనకి. మనము దేవుని యొక్క నీతిని పొందుకున్నా సరే మనకేమొస్తాయి? లోకం యొక్క ఆలోచనలు ఖచ్చితంగా వస్తాయి. కానీ వాటన్నిటిని జయించడానికి ఎప్పుడైతే దేవుని స్తుతిస్తామో అప్పుడు మన ఆలోచనలన్నీ పరిశుద్ధంగా మార్చబడతాయి. ఎప్పుడైతే మన ఆలోచనలు పరిశుద్ధంగా మార్చబడతాయో ఆటోమేటిక్ గా మన క్రియలు కూడా ఏమవుతాయి? పరిశుద్ధంగా మార్చబడతాయి. మనము పరిశుద్ధులముగా మార్చబడతాము. ఐదవ సంవత్సరము మనము దాని యొక్క ఫలాన్ని అనుభవిస్తాము. అనుభవించడం మాత్రమే కాదు, అభివృద్ధి చెంది దేవుడి యొక్క పంటను అభివృద్ధి చేస్తాడు. ఇదే జరిగింది లాజర్ యొక్క జీవితంలో. నాలుగు రోజులు సమాధిలో ఉన్నాడు. మునుపు చూసుకుంటే లాజరు ఎప్పుడు దేవుని దగ్గర ఉన్నవాడు కాదు. లా ఎప్పుడైతే యేసు ప్రభు వారు ఈ యొక్క ఊరికి వచ్చినా సరే మార్తేమో యేసు ప్రభు వారికి అతిథి మర్యాదలు చేయాలని ఉండిద్ది. మరి ఏమో యేసు ప్రభు ఏం మాటలు చెప్తారని ఆలో దేవుని యొక్క పాదాల దగ్గరే కూర్చుని ఆ మాటలు వింటా ఉండిద్ది. ఈ లాజర్ ఏం చేస్తాడు? బయట తిరుగుతా ఉంటాడు. సో ఇతనికి ఏం లేదు, రక్షణ లేదు. కానీ దేవుడు ఆయన ప్రేమించాడు. ఎందుకు అంటే ఆయన పాపుల్ని ప్రేమించాడు, నీతిమంతులను ఆయన ప్రేమించలా, పాపుని ప్రేమించాడు కాబట్టి మన కొరకు వచ్చి మనం మరణించాడు. సో ఇప్పుడు ఏంటి, అతనికి లాజర్కి అప్పుడు రక్షణ లేదు. ఎప్పుడైతే మరణంలోనికి వెళ్ళాడో, ఆ యొక్క సమాధిలో చేయబడ్డాడో, ఆ నాలుగు రోజుల్లో ఈ కార్యం జరిగింది. ఏమని యేసు ప్రభు వారు చూశారు, తన యొక్క తన యొక్క పాపములను ఒప్పుకోవటము అవన్నీ జరగటం ద్వారా అతనిలో ఏమొచ్చింది? రక్షణ వచ్చింది. నాలుగో రోజున స్తుతియాగము చేయటం ద్వారా అతడు ఏమయ్యాడు? పరిశుద్ధంగా మార్చబడ్డాడు. అంటే నేను బయటికి వెళ్ళి తిట్టేసేసి వాళ్ళు వచ్చి దేవా స్తోత్రం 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 అని అంటే పరిశుద్ధంగా మార్చబడతామా? కాదు. దేవునికి ఆ యొక్క మనం చేసే స్తుతియాగం దేవుని యొద్దకు వెళ్ళాలంటే మనము భయముతో భక్తితో చేయాలి. హృదయపూర్వకంగా స్తుతియాగం చేసినప్పుడే ఆ యొక్క స్తుతి దేవుని యొద్దకు వెళ్ళి అది దేవునికి ప్రతిష్ఠితంగా మార్చబడిద్ది. అప్పుడే మనం పరిశుద్ధంగా అవుతాము. సో ఐదో రోజు దాని యొక్క ఫలాన్ని మనం అనుభవిస్తాము. నాలుగో రోజు సమాధి చేయబడిన తర్వాత యేసు ప్రభు వారు ఐదో రోజు వచ్చారు. ఐదో రోజు వచ్చి లాజరు బయటికి రా అనగానే ఏమయ్యాడు? బయటికి వచ్చాడు. కార్యము జరిగింది.
సో అయితే ఏం చేయాలి? వీటన్నిటిలో మనం ఏం గ్రహించాలి? మానవ యొక్క ప్రయత్నాలు మనము ఆపేసేయాలి అని దేవుడు మాట్లాడుతున్నాడు. మనం ఆపగలమా? ఒక కష్టమైన పరిస్థితి వచ్చిందండి, విపరీతమైన అప్పులు, వాడు ఫోన్ చేసి అరే వెయ్యి లక్ష రూపాయలు అర్జెంట్ కట్టాలి, రేపొద్దున్న కట్టకపోతే నీ పేక్ కోసేస్తానంటాడు. ఏం చేస్తాము? దేవుడేమో నీ కార్యాలు ఆపేసి అంట. మనం ఆపుతామా? వేరే వాళ్ళు మన చుట్టాలకు ఎవరికి ఫోన్ చేసి అయ్యా ఒక పదివేలు ఉన్నాయా, ఒక ఇరవై వేలు ఉన్నాయా, చూడయ్యా నేను ఒక నెల తర్వాత ఇస్తాము అని అంటాం. ఇది ఏంటి? మన ప్రయత్నం చేయకోకుండా ఉండలేం. కానీ దేవుడు ఏమంటున్నాడు? నీ ప్రయత్నాలన్నీ ఆపేసే అంటున్నాడు. ఎట్లా మనం ప్రయత్నాలన్నీ ఆపేసేయాలి అని అని అనుకుంటే అక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. చూడండి, అదే యోహాను సువార్త పదకొండో అధ్యాయంలో తొమ్మిదో వచనం. యోహాను సువార్త పదకొండో అధ్యాయం తొమ్మిదో వచనంలో యేసు పగలు పన్నెండు గంటలు ఉన్నవి కదా, ఒకడు పగటి వేళ నడిచిన ఎడల ఈ లోకపు వెలుగు చూచును కనుక త్రొట్టుపడడు. అయితే రాత్రి వేళ ఒకడు నడిచిన ఎడల వాని యందు వెలుగు లేదు కనుక వాడు త్రొట్టుపడడని చెప్పును. అంటే దేవుడు ఇక్కడ ఏమని మాట్లాడుతున్నాడంటే, పగలపూట మనం నడుస్తాము, అప్పుడు లోకపు యొక్క వెలుగు ఉండిద్ది కాబట్టి మనం కింద పడిపోము. కానీ రాత్రిపూట నడిచేటప్పుడు లోకపు వెలుగు మనకి, అంటే ఇక్కడ ఏమని ఉండిద్ది, రాత్రిపూట నడిచే వాడిలో వాడిలో వెలుగు లేదు కాబట్టి వాడేమవుతాడు, పడిపోతాడు అంటాడు. అంటే పగటి వేళ అంటే మనకి కొన్ని పరిస్థితులు మనకు తెలుసు, మనకి అర్థం చేసుకోగలం, మనకు వచ్చిన కష్టాన్ని ఓకే ఈ విధంగా చేయటం వల్ల దీన్ని జయిస్తాము అనే ఆలోచనలు వస్తాయి. అక్కడ వెలుగు అనంటే ఎవరు? యేసు ప్రభువారు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో ఎనిమిదో అధ్యాయం పన్నెండో వచనంలో ఏమంటాడంటే, యేసు నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించు వాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండునని వానితో చెప్పెను. అంటే ఏమంటున్నాడు? లోకపునకు వెలుగు ఎవరు? యేసు ప్రభువారు. పగటి వేళ నడు నడవాలంటే మనకి ఎవరు కావాలి? దేవుని యొక్క వెలుగు అంటే యేసు ప్రభువారు కావాలి. పగటి వేళ అంటే అన్ని మనకి స్పష్టంగా కనిపిస్తాయి. మనకు వచ్చిన శ్రమ శ్రమ ఓకే ఇది చేస్తే ఇది ఓకే ఇది ఇది అని మన దేవుని యొక్క వెలుగులో అవన్నీ మనం దాన్ని జయించగలం, జారిపోకోకుండా ఉంటాం. కానీ రాత్రి వేళ మనం ఏమవుతామంటే త్రొట్టిల్తాం. ఎందుకు? మనలో వెలుగు లేదు కాబట్టి మనము త్రొట్టిల్లుతాము అని దేవుడు మాట్లాడుతున్నాడు. మనలో వెలుగు రావాలంటే ఏం చేయాలి? అక్కడ చూడండి, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం పన్నెండో వచనంలో నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండునని మా ఉండునని దేవుడు చెప్తున్నాడు. అంటే చీకటిలో నడవటం అంటే మనకు తెలియని పరిస్థితి. మనము కొన్ని కొన్ని పరిస్థితులు వస్తాయి, ఏం చేయాలో తెలీదు, మనం ఏం మనం అసలు పూనుకోలేముగా, ఎలా ఆలో ఆలోచించడానికి కూడా మనం ఆలోచించలేము. కొన్ని కఠినమైన పరిస్థితులు వస్తాయి, దాని ముగింపు ఎలా ఉండిద్దో మనకు తెలీదు, దాని నెక్స్ట్ స్టెప్ ఏం జరిగిద్దో కూడా తెలీదు. అలాంటి పరిస్థితిలో దేవుడు ఏమంటున్నాడు? జీవపు వెలుగు కలిగి ఉండాలి అని మాట్లాడుతున్నాడు. అంటే గాఢంధకారపు లోయ మనకి ఖచ్చితంగా వచ్చింది. గాఢంధకారపు లోయలో మన ఎదుట ఎవరున్నారో మనకు తెలీదు, పక్కన ఎవరున్నారో తెలీదు, వెనకాల ఎవరున్నారో తెలీదు, మొత్తం కటిక చీకటి కమ్మేసిద్ది. మరి అలాంటి పరిస్థితుల్లో మనం ఏ విధంగా నడవాలి, జారిపోకుండా ఏ విధంగా ఉండాలి అని అంటే ఈ యొక్క జీవపు వెలుగు మనలో ఉంటే మనం ఏమవుతాము? త్రొట్టుపడము, జారిపోము, కింద పడిపోము, దేవుని యొద్ద నుండి మనము తొలగిపోము అని దేవుడు అక్కడ మాట్లాడుతున్నాడు. ఎలా ఈ జీవపు యొక్క వెలుగును మనం పొందుకుంటాము అని అంటే యోహాను సువార్త పదో అధ్యాయము పదో వచనంలో అక్కడ ఏమనుండిద్ది? గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తిని. అంటే ఈ జీవం ఎవరి ద్వారా వచ్చింది? యేసు ప్రభు ద్వారానే వచ్చింది. తర్వాత ఇక్కడ మనం చూడండి, ఇరవై ఏడో వచనం, పదకొండో అధ్యాయము ఇరవై ఏడో వచనం చూడండి. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును.
నా గొర్రెలు
నేను వాటికి నిత్య జీవం నిచ్చున్నాను గనుక అవి ఎన్నటికీ నశింపవు, ఎవడునూ వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. అంటే ఈ జీవపు యొక్క వెలుగు ఎలా వచ్చిందంటే దేవుని యొక్క స్వరము మనం వినాలి. దేవుని యొక్క స్వరము ముందు వినటానికి ముందు మనలో ఏముండాలి? జీవం ఉండాలి. అంటే మనలో మనం ఏం చేయాలి? యేసు ప్రభు వారిని అంగీకరించాలి, యేసు ప్రభు వారిని మనం వెంబడించాలి. అయితే ఏం చేయాలి? యేసు ప్రభు వారు మనలో ఉండటం మాత్రమే కాదు, ఆయన స్వరము వింటాము, మనం ఏం చేస్తాము? నడుస్తాము. చీకట్లో మనకి ఏం కనిపించదు, కానీ ఏం వినిపించిద్ది? స్వరం స్పష్టంగా వినిపించిద్ది. మనం మౌనంగా ఉంటాము. ఏమి శబ్దం వచ్చినా సరే, పాము శబ్దం వచ్చినా సరే మనం స్పష్టంగా వినగలుగుతాం. ఎప్పుడు? చీకట్లో ఉన్నప్పుడు. సో మనము మనం తెలియని పరిస్థితిలో మనం ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? దేవుని స్వరాన్ని మనం ఎప్పుడైతే వింటామో మనం ఏం చేస్తాము? ముందడుగులు వేస్తాము. మనము అది దేవుని స్వరమా సైతాన్ యొక్క స్వరమా అని మనం తెలుసుకోవాలి. చిన్నపిల్లలు కళ్ళగంతలు ఆట ఆడుతారు. వాడు పార్టీ ఎవరో తెలుసు, వాడికి ఆపోజిట్ పార్టీ ఎవరో తెలుసు, అంటే ఎగ్నెస్ట్ ఉన్నాడు. ఎవరైతే కళ్ళగంతలు కంటి అరే ముందుకు, అరే లెఫ్ట్, అరే రైట్, ముందు రైట్ అని ఎవరు చెప్తే ఉంటారు? వాడి ఫ్రెండ్ యొక్క స్వరము వాడు విని వాడేం చేస్తాడు? అడుగులేస్తాడు. వాడు ముందుకంటే ముందుకేస్తాడు, అరే రైట్ అంటే రైట్కి వేస్తాడు, అరే కొంచెం లెఫ్ట్ అంటే కొంచెం వేస్తాడు, అరే కాలు ఆపరా అంటే ఏం చేస్తాడు? కాలు వేయకోకుండా ఆపేస్తాడు. అంటే దే వాడు వాడి ఫ్రెండ్ తెలుసు, వాడి ఫ్రెండ్ స్వరం ఎలా ఉండేదో తెలుసు. సో వాడేం చేస్తాడు? అడుగులేస్తాడు. అలాగే మనం కూడా దేవుని స్వరాన్ని మనం వినాలి. దేవుని యొక్క స్వరం ఎలా ఉండిద్దో, దుష్టుని యొక్క స్వరం ఎలా ఉండిద్దో మనము మనం గ్రహించాలి. దుష్టుడు ఎప్పుడు మనని కృంగదీయాలని ప్రయత్నం చేస్తాడు, మనని భయపెట్టాలనే ప్రయత్నం చేస్తాడు, మనం పడిపోవాలనే ప్రయత్నం చేస్తాడు. కానీ దేవుడు ఎప్పుడు మనం నిలబడాలని, ఆ శ్రమను మనం జయించాలని, ఏ విధంగా దాటాలో మనకి ఆయన నేర్పిస్తాడు. సో మనం ఏం చేయాలి? ఆ యొక్క కఠినమైన పరిస్థితిలో, తెలియని పరిస్థితిలో మనం ఏం చేయాలి? దేవుని స్వరాన్ని మనం విని మనం ఏం చేయాలి? అడుగులు వేయాలి. ఆ యొక్క సందర్భంలో దేవుడు నాతో ఉన్నాడా, నాతో ఉంటే నాకు ఎన్ని శ్రమలు వచ్చినాయి, ఎందుకు ఇలా ఉంది అనే యొక్క ఆలోచనలు వస్తాయి. గాఢంధకారంలో ఏమి మనకు కనిపించవు. ఆ యొక్క దేవుడు నాతో ఉన్నాడా లేదో, అమ్మో ఏంటి అన్న పరిస్థితి మనకు వచ్చినప్పటికీ దేవుని యొక్క వాక్కును, దేవుని యొక్క స్వరాన్ని పట్టుకొని మనం ఎప్పుడైతే అడుగులేస్తామో ఆ యొక్క చీకట్లో మనం ఏమవ్వము? పడిపోము, జారిపోము, మనము దేవుని యొద్ద నుండి తొలగిపోము. ఆ యొక్క శ్రమలో నుండి మనకి విజయము వచ్చింది. ఇలా చేయటం ద్వారా మన క్రియలన్నీ ఏమైపోతాయి? మనం నశించిపోతాయి. సో ఈ విధంగా మన క్రియలు మనము విడిచిపెడతాము. అయితే ఏ విధంగా ఈ యొక్క మార్త మరియా వాళ్ళు తన యొక్క క్రియలను ఆపే ఆపివేశారో మనం చూద్దాము. యేసుప్రభు వారు బేతనియా గ్రామానికి వచ్చినప్పుడు అయితే ఈ వార్త మార్తకు తెలిసింది. మార్తకు తెలిసిన వెంటనే మార్త పరుగు పరుగున వచ్చేసి యేసుప్రభు వారిని కలుసుకునిద్ది. అయితే ఏమనిద్దంటే, అయ్యా ప్రభువా, మీరు ఈ గ్రామంలో అంటే మీరు మా తమ్ముడు చనిపోక ముందే నువ్వు వస్తే మా తమ్ముడు చచ్చిపోయాడు కాదు కదా అని అని అంటాడు. అన్నప్పుడు ఆయన ఏమంటాడంటే, అమ్మా ఆ మాట అని ఇంకేమనిద్దంటే, అయ్యా నువ్వు దేవుని యొక్క కుమారుడివి, నువ్వు ఇప్పటికైనా తండ్రిని వేడుకుంటే ఆయన ఏం చేస్తాడు? నీకు సహాయం చేస్తాడు, నీ ప్రార్థన ఆలకిస్తాడు. నువ్వు నాకు నా కుమారు నా సహ సహోదరుడి కొరకు నువ్వు ప్రార్థన చేస్తే వాడు ఇప్పటికైనా బ్రతుకుతాడని మాట్లాడింది. అయితే కింద యేసు ప్రభు వారు ఏమంటారంటే, లాజరు చనిపోయి బ్రతుకుతాడని ఆమెతో చెప్తాడు. ఆమె ఏమనిద్దంటే చూడండి, అయ్యా పున్ అంత్యదినమందు పునరుద్ధానమందు లేచినని నేను గ్రహించుదును. అంటే పునరుద్ధానమందు వాళ్ళందరూ లెగుస్తారని నాకు తెలుసాయా అని అనిద్ది. అయితే యేసు ప్రభు వారు ఏమంటారంటే, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచు వాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికీ చనిపోడు అని మా అని యేసు ప్రభు వారు చెప్తారు. చెప్పి నువ్వు ఈ మాట నమ్ముచున్నావా మార్తా అని యేసు ప్రభు వారు ఆమెను ప్రశ్నించినప్పుడు ఆమె ఏమనిద్దంటే, అయా నువ్వు ఈ లోకమునకు రావాల్సిన దేవుని కుమారుడైన క్రీస్తు అని నేను నమ్ముచున్నాను అని అనిద్ది. అంటే ఈ ఈ మాటలో మనం ఏం గ్రహించాలి? ఆమె దేవుని వాక్యం తమ హృదయంలో భద్రపరుచుకుంది, లేఖనాలన్నీ తన హృదయంలో స్టోర్ చేసుకుంది. కానీ ఏం లేదు, ఆ వాక్యము క్రియారూపకంగా లేదు. దేవుని స్వరాన్ని విందిగానే దేవుని యొక్క స్వరం ప్రకారం ఆమె అడుగులు వేయలేదు. తర్వాత ఇక్కడ మనం చూసుకుంటే ఆ ఇరవై ముప్పై తొమ్మిదిలో యేసు ప్రభు వారు రాయి తీసివేయండి అని చెప్పినప్పుడు ఆ యొక్క మార్త ఏమనింది? చనిపోయి నాలుగు దినములైంది, ఇప్పుడు వాసన కొట్టిన ఆయనతో చెప్పాను. అంటే చచ్చిపోయి నాలుగు నాలుగు రోజులైందయ్యా, ఇప్పుడు ఏమవుతుంది? బాడీ స్మెల్ వచ్చేసిద్ది, వాసన వచ్చింది. అంటే దాని అర్థం ఏంటి? ఈ లోకం యొక్క ఆచారాలు, రూల్స్, రెగ్యులేషన్స్ అన్ని పాటిస్తుంది, కానీ దేవుని యొక్క వాక్కుని, దేవుని యందు విశ్వాసము ఆమె ఉంచలేదు. కానీ ఎప్పుడైతే మరి యేసు ప్రభు వారిని చూసి ఆయన అడిగింది, ప్రభువా నువ్వు ఇక్కడే ముందు వస్తుంటే నా తమ్ముడు చనిపోయేవాడు కాదు అని ఆమె అనింది. అని అనిన తర్వాత యేసు ప్రభు వారు అక్కడికి వెళ్ళి సమాధి దగ్గరికి వెళ్ళి సమాధి డోర్ రాయి తీయండి అన్నప్పుడు ఆమె ఏం చేసిద్ది? ఏం మాట్లాడదు, కార్యమంతా దేవుని చేతికి అప్పగించేసింది. సో ఆయన ఏం చేశాడు? తమ్ముడు రమ్మని పిలిచినప్పుడు తన యొక్క సహోదరుడు లేచి వచ్చాడు. సో దీన్ని బట్టి ఏమైంది? మార్త దేవుని వాక్యాన్ని భద్రం చేసుకుంది, కానీ అది తన జీవితంలో క్రియారూపకంగా లేదు. దేవుని స్వరాన్ని వింది కానీ దేవుని స్వరం ప్రకారం ఆమె అడుగులు వేయలేదు. అయితే మరియ ఏం చేసింది? దేవుని వాక్యం వింటమే కాదు, ఆ వాక్యం ప్రకారం నడుచుకుంది. మా మనం కూడా ఏం చేయాలి? దేవుని వాక్యం విని అది మన హృదయంలో భద్రపరుచుకున్నంత మాత్రాన అది కార్యం చేసేదని కాదు. ఆ వాక్యం ఏమవ్వాలి? ఫలించాలి అని అంటే మనం ఆ వాక్యానికి విధేయత చూపించాలి, ఆ వాక్యం ప్రకారం నడుచుకోవాలి. విత్తనం భూమిలో మనం నాటేము, అది పగలాలి, అది ముందు వేరు రావాలి. వేరు రావాలంటే అది ముందు చచ్చిపోవాలి. వేరు తర్వాత మొలక వచ్చి అది వృక్షం అయిపోయి గొప్ప గొప్ప ఫలాలు ఫలింపజేసింది. అట్లాగే మన జీవితాల్లో గొప్ప గొప్ప కార్యాలు మనకి జరగాలంటే ఫస్ట్ మన క్రియలన్నీ ఆపేసేయాలి. మనం ఎప్పుడైతే దేవుని వైపు చూస్తామో ఆయన ఏం చేస్తాడు? ఆయనే మనం క్రియలన్నీ ఆపేస్తాము. అప్పుడు దేవుని పునాది అక్కడ వేయబడిద్ది. యేసు ప్రభువారు అక్కడికి వచ్చి లాజరు బయటికి రా అని ఎంతసేపు, గంట సేపు అక్కడ ఉంచని చెప్పాడా? చెప్పలేదు. ఒక్క క్షణము లాజరు బయటికి రా అనగానే బయటకు వచ్చేసాడు. నీ సమస్యల్లో నీకు దేవుడు అడుగు పెట్టాలంటే నీ కార్యాలన్నీ ఆపేసేయాలి, నీ తలంపులు, నీ ఆలోచనలన్నీ ఆపేసేయి. ఆపేసిన తర్వాత నువ్వేం చేయాలి? ఆయన స్వరం వినాలి. ఆయన ఏం చెప్తున్నాడో చేయమని చెప్తున్నప్పుడు అది చేయాలి. నువ్వు ఇట్లా చేయి అన్నప్పుడు మనం దా వాక్యం ప్రకారం నడుచుకోవాలి. ఎప్పుడైతే అలా నడుచుకుంటామో మన జీవితంలో కార్యం జరిగిద్ది. తర్వాత యేసు ప్రభు వారు ఇక్కడ పదం పన్నెండో వచనంలో మనం అక్కడ చూసుకుంటే, కాబట్టి యేసు మృతులలో నుండి లేచి లేపిన లాజరు ఉన్న బేతనియకు పస్కా పండుగకు ఆరు దినములు ముందుగా వచ్చెను. అక్కడ యేసు ప్రభు వారు ఆరు రోజులు లేటుగా వచ్చారు. తర్వాత ఇక్కడ ఏంటి, ఆరు రోజులు ముందుగా వచ్చారు. అంటే ఏంటి గ్రహి ఏమి, నువ్వు ఎంతకాలం ఏడ్చావో, ఎంతకాలం శ్రమ నువ్వు అనుభవించావో దేవుడు అదంతా కూడా ఆశీర్వాదకరంగా మారుస్తాడు, సంతోషకరంగా మారుస్తాడు అని మనం అక్కడ గ్రహించాలి. అలాగే ఎప్పుడైతే ఈ యొక్క తన సహోదరుడు తిరిగి లేపబడ్డాడు అని దేవుడు లేపాడని యొక్క మరియ ఏం చేసిందంటే మిక్కిలి విలువగల అత్తరు తీసుకొచ్చి పగలగొట్టి యేసు ప్రభు యొక్క పాదాలకు పూసింది. అంటే తన యొక్క దేవుని యొక్క మాటకు విధేయత ఎప్పుడైతే ఆమె చూపించిందో, ఆ చూపించడం ద్వారా ఆమె జీవితంలో ఆమె కార్యం పొందుకుంది. దాని యొక్క ప్రతిఫలాన్ని, దేవుని యొక్క యొక్క అద్భుత కార్యాన్ని ఆమె చూచింది. ఆమె చూచడం ద్వారా ఆమెలో విశ్వాసం అధికంగా పెరిగిపోయింది. ఎంతగా పెరిగిపోయిందంటే నా దేవునితో నా దేవునితో ఏది సాటి కాదు, నా దేవుడు అంత గొప్పవాడని తను ఏం చేసింది, తనకున్న మిక్కిలి విలువగల అత్తర తీసుకొచ్చి పగలగొట్టేసింది. దీనికి వాల్యూ కాదు, ఈ లోకం వాల్యూ కాదు. మనం ఎప్పుడైతే దేవుని మనం గ్రహిస్తామో, దేవునిలో ఉన్న శక్తిని మనం ఎప్పుడైతే గ్రహిస్తామో, దేవుని ఎప్పుడైతే మనం రుచి చూస్తామో, ఈ లోకమంతా మనకి అది వేస్ట్ గా ఉండిద్ది. సమస్తాన్ని మనం ఆయనకి అర్పించేస్తాము. మరియ ఏ విధంగా సమస్తాన్ని అర్పించేసిందో మనం కూడా ఏం చేస్తాం, సమస్తంగా మహి అర్పించేస్తాం. ఈ విధంగా దేవుడు అక్కడ మహిమపరచబడ్డాడు. సో మనం దీని అంతటిలో దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, కఠినమైన శ్రమ మనకి వచ్చినప్పటికీ మన కార్యాలు ఆపేసేయాలి, మన క్రియలు ఆపేసేయాలి. మన క్రియలు ఆపేస్తే దేవుడు అక్కడ దాని యొక్క ఆయన యొక్క క్రియ చేయటం ప్రారంభిస్తాడు. ఆయన యొక్క క్రియలు ఆపేయాలంటే దేవుని స్వరము విని ఆయన మాట ప్రకారం మనము నడిస్తే మన క్రియలన్నీ మనము ఆపివేస్తామని దేవుడు మనతో సెలవిస్తున్నాడు. దేవుడి వాక్కు మన వినికిడిలో దీవించిన గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, దయగలిగిన తండ్రి, నువ్వు విడుదల చేసిన వాక్కును బట్టి వందనాలు ప్రభువా. అది మాకు అయా ఆత్మకు జీవాహారముగా ఉండలాగున మీరే కృప చూపి మీరే సహాయం.